మీకు డబ్బులు ఎక్కువ ఇస్తా అంటుండు కదా, డబ్బులు ఎక్కువ ఇస్తా, నేను మామూలు రేట్ కంటే ఎక్కువ ఇచ్చి తీసుకుంటా అంటుండు కదా.
డబ్బులు ఇచ్చినా మాకు వద్దు. ఏ 30 ఇస్తాడంట, మాకు 30 40 ఏం చాలుతాయి, చాలా. మళ్ళీ ఏడ దొరుకుతుంది భూమి మాకు?
మీ ఊరు డెవలప్ అవుతుంది, మీకు ఇలా ఫ్లాట్ ఇస్తా అంటుండు కదా.
ఏమి ఇయ్యడు ఆయన, ఇయ్యడు.
అయ్యాడా? ఎందుకు నమ్ముతావు?
ఆయన అని తప్పిండు.
ఏం తప్పిండు? ఏం తప్పిండు?
మీ ఫార్మసిటీ రద్దు చేస్తా, మీ భూములు మీకు ఇస్తా, మీ పట్ట భూముల దగ్గరకు రానన్నాడు.
ఎప్పుడన్నాడు?
ఆయన రాకముందు ఎలక్షన్లు అప్పుడు మల్రెడ్డి రంగారెడ్డి అన్నాడు, Revanth Reddy అన్నాడు, సీతక్క అన్నది, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని ఇప్పుడేమో అర్ధారం చేస్తున్నారు. పోలీసులు పెట్టి కార్లు ఎక్కించుకపోతున్నారు. మేము మా భూమి పైసలు ఇయ్యలే, మేము ఇయ్యమంటే ఎక్కించుకపోతున్నాడు. అడివా మేడిపల్లికి ఎక్కించుకపోయిండు కార్ల. అట్లా అడ్డారం చేస్తున్నాడు. అందుకని మేము ఇయ్యం, మేము పట్ట భూములు ఇయ్యం.